Hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు చేస్తున్నాను. ఫస్టు చామగడ్డల్ని తీసుకుంటున్నాను. చామగడ్డల్ని తీసుకున్న తర్వాత ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్న చామగడ్డలు ఇవి, కానీ మళ్ళీ ఒకసారి కడుక్కుంటున్నాను. వీటికి మట్టి చాలా ఉంటుంది కాబట్టి ఎన్నిసార్లు కడిగినా మట్టి వస్తూనే ఉంటుంది. ఇలా నీట్గా ఒకసారి కడుక్కున్నాను, మళ్ళీ ఒకసారి కడుక్కుంటున్నాను. ఒక 2-3 సార్లు కడిగితే అలా చామగడ్డలు నీట్గా అయిపోతాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని కుక్కర్లో వేసుకుందాం. ఈ కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇవి ఉడికేంత వరకు ఇప్పుడు చింతపండుని నానబెట్టేసుకుంటున్నాను. నేను ఒక పిడికెడు చింతపండుని తీసుకున్నాను. దీన్ని కూడా కడిగేసి మళ్ళీ వేరే వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేసింది, తీసి దింపేసుకుంటున్నాను కుక్కర్ని. ఇది ఒక విజిల్ మాత్రమే పెట్టుకోవాలి, 2 విజిల్లు పెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఈ వేడి వాటర్ని తీసేసి చల్లటి వాటర్ వేసుకుంటే చల్లారిపోతాయి. చల్లారిపోయిన తర్వాత ఈ తొక్కల్ని తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చామగడ్డలు కరెక్ట్గా ఉడికాయి కాబట్టే కరెక్ట్గా ఉడికితేనే తొక్క తీసుకోవడానికి ఫాస్ట్గా వస్తుంది. ఎక్కువ ఉడికితే కూడా తొక్క తీసుకోవడానికి రాదు, తక్కువ ఉడికితే కూడా తీసుకోవడానికి రాదు. కరెక్ట్గా ఉడికినప్పుడు మాత్రమే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వీటిని అన్నింటినీ తొక్క తీసేసుకున్న తర్వాత రౌండ్గా కట్ చేసుకొని పక్కన పట్టేసుకోవాలి.
ఇవి మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నువ్వుల్ని వేయించుకుంటున్నాను. చామగడ్డ చారులో నువ్వులు మాత్రమే బాగుంటాయి, నువ్వుల పొడి మాత్రమే బాగుంటుంది. పల్లీల పొడి వేసుకోకూడదు. పల్లీల పొడి వేసుకుంటే పచ్చి స్మెల్ వస్తుంది. అందుకే నువ్వుల పొడి మాత్రమే వేసుకోవాలి. టేస్ట్ కూడా పల్లీల పొడి వేసుకుంటే బాగుండదు. ఇప్పుడు గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చామగడ్డల్ని వేసుకొని కొంచెం కారం, ఈ ముక్కల్లోనే కారము అవసరమైనంత కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అయితే ముక్కల్లో ఎందుకు వేసుకోవాలంటే ఈ ముక్కలకి కారం ఉప్పు బాగా పడుతుంది, అయితేనే బాగుంటుంది. పులుసులో వేసుకోకూడదు. కలర్ కూడా ఈ పోపులో వేసుకుంటేనే బాగుంటుంది. అందుకే ముందుగానే కారం ఉప్పు వేసేసుకోవాలి. వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు అవి కొంచెం సేపు మగ్గినంత వరకు మనం ఈ పులుసునంతా పిసికేసుకుందాం. ఈ పులుసు కూడా చాలా చిక్కగా పిసుక్కోకూడదు, నార్మల్గా చేసుకోవాలి. ఎక్కువ పులుసు తీసుకుంటే కూడా పుల్లగా అవుతుంది. ఒకసారి పిసుక్కున్న తర్వాత అది చిక్కగా వస్తుంది కదా, తర్వాత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసునంతా దీంట్లోకి వేసేసుకుంటున్నాను.
ఇది జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి చామగడ్డ పులుసులో చాలా ఇంపార్టెంట్. జీలకర్ర మెంతుల పొడి వేసుకోకపోతే చామగడ్డ పులుసు అస్సలు టేస్ట్ ఉండదు. కంపల్సరీ చామగడ్డ పులుసులో జీలకర్ర మెంతుల పొడి మర్చిపోకుండా వేసుకోవాలి, అయితేనే టేస్ట్ ఉంటుంది. ధనియాల పొడి వేసుకోకూడదు. తర్వాత లాస్ట్లో మనం దింపుతామనే ముందు నువ్వుల పొడిని వేసుకొని కొంచెం ఒక సెకండ్ అట్లా ఉడికించుకోవాలి. ఇది కొంచెం పలచగానే చేసుకోవాలి, చిక్కగా చేసుకోకూడదు. తర్వాత బెల్లం పౌడర్ని వేసుకున్నాను టేస్ట్ కోసం. ఇది పల్చగా చేసుకుంటేనే చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇప్పుడు చామగడ్డ పులుసు రెడీ అయిపోయినట్టే. చామగడ్డ పులుసు మీకు నచ్చినట్టయితే like, share, subscribe to SwethaSairaj YouTube channel.